పోస్తున్నా చూడప్పా దేవుడా. ఓం నమో అందరిక జయలింగేశ్వర స్వామిని, పేరపల్లి వీరభద్ర, మాను నరసింహస్వామి, వెంకటరమణ, శ్రీశైల మల్లికార్జున, భద్రకాళి, దత్తాత్రేయ స్వామి, మా గురుస్వామి శంభుతోనా. ఓం శ్రీం హ్రీం ఐం క్లీం నమః శివాయ సమస్త సృష్టాగ్రపీఠ వినాశాయ సర్వకాల సర్వ సర్వ రక్ష అందరికీ జగలింగేశ్వర జనార్దన్ నామధేయ సర్వ రక్ష రక్ష గురుదేవ దత్త. గురుస్వామి గారిని ఎదురుగా నింపిన కదా, ఇక ఇది కత్తెర, మొత్తం షాక్ లేవాపా, కత్తెర ఉండదు. ఇక కత్తెర పెడుతున్నా, పెట్టినా. ఇక చూడప్ప స్వామి. ఇక అందరికీ నమస్కారం. స్వామి శరణం శరణార్థులు స్వామి. నా పేరు జన్ను స్వామి. నేను ఇంతకుముందు మంత్రించి ఈ బియ్యం ద్వారా ఈ చెల్ల మంత్రించి అన్నీ రాగి చెంబులా బియ్యం వేసి ఇట్లా రాగి చెంబుని లేపుతున్నానట. అట్లా ఈ మా గురుస్వామి, మా ఊరు సాములు ఎక్కువ శక్తి ఉంటేనే ఇలాంటి చేయగలుగుతామని నాతో చరితేసుకున్నారు కాబట్టి నేను ఈ వీడియోని మీకు చేసి చూపిస్తున్నా. ఆనంద్ గురుస్వామి, యా జన్స్వామి పవర్. ఓం నమో బగల బగలాముఖే సర్వదుష్టానాం వాచం ముఖం స్తంభయ స్తంభయ జిహ్వయ కీలయ కీలయ బుద్ధిం వినాశాయ స్వాహ. గురుదేవ ఓం ఆనంద్ గురుస్వామి నమః. ఆ భాస్కర్ స్వామి నమః. చూసుకోబా ఆనంద్ గురుస్వామి, ఇక కల్వల గుంజ మనదయ్యా. ఇప్పుడు నాకు పవర్ ఉన్నట్లనే చూసుకొని ఏం లేదు. No magic show, no entry, no ఏమంటారు, ఏం లేదు. మన యొక్క శక్తి ద్వారా చేసిన.